శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు అరికెపూడి కౌసల్యాదేవి గారు రచించిన పూజారిణి నవల మిగతా భాగం విందాం. పదిహేనో భాగం ప్రారంభం. మామిడి చెట్టు కింద తిన్నెపై ఒకతడు వీణా సాధకంలో నిమగ్నుడై ఉన్నాడు. మరొక గున్నమామిడి నీడలో ఇద్దరు యువకులు గాత్ర సాధన చేస్తున్నారు. కుటీరపు మట్టి అరుగులపై నలుగురు విద్యార్థులు వయోలిన్ నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా ప్రారంభ దశలో ఉన్న విద్యార్థులను ఒక తావున చేర్చి అభ్యాసం చేయిస్తున్నది మీరా. ప్రశాంత వాతావరణంలో మనోహరంగా భాసిల్లుతున్న ఆ చిన్న గురుకులాన్ని ముదమారా తిలకించుతూ మైమరచి నిలిచిన స్త్రీని చూచి నిర్విణ్ణుడై నిలబడ్డాడు విద్యార్థులందరినీ పర్యవేక్షించుతూ అటూ ఇటూ తిరుగాడుతున్న రామదాసు. నేను నేను గుర్తున్నాను అనుకుంటాను. లజ్జారుణ వదనం భారంగా వాలిపోతుండగా నమస్కరిస్తూ అన్నది ఆ స్త్రీ. ఆ కటువుగా పలికింది రామదాసు స్వరం. ప్రతి నమస్కార మర్యాదను పాటింపకపోవడంతోనే అతడి తిరస్కృతి వ్యక్తీకరింపబడింది. కొన్ని నిమిషాలు ఆమె ఏమీ మాట్లాడలేదు. నేలకు అతుక్కుపోయిన చూపులతో నిలబడింది. రామదాసు తీక్షణ దృక్కులతో నిలబడిన తీరులో మార్పు లేదు. మీతో మాట్లాడాలి కొంచెం, అనలేక అనలేక అన్నది ఆమె. మీకు నాకు ఏమిటి మాటలు? ఎందుకు? కఠినంగా అంటున్న అతడిని విస్తుపోయి చూచింది ఆ ఆగంతకురాలు. రామదాసు గారు అన్నది మరేం మాట్లాడలేని అశక్తతతో. ఆ అవును, రామదాసునే. మీరిక వెళ్ళవచ్చు. తర్జనితో వీధి దశ చూపుతూ వెనుదిరిగి నిలబడ్డాడు రామదాసు. ఎవరో స్త్రీ ఉన్నత కుటుంబీకురాలి వలె ఉన్నది. ఆహ్వాన మర్యాద జరుపవలెననే ఉద్దేశంతో అక్కడకు వచ్చి నిలబడిన మీరా స్థాణువై నిలబడింది ఈ దృశ్యం చూచి. మీరాను అక్కడ చూసిన రామదాసు కో రామదాసు కోపం అగ్నిశిఖయై ప్రజ్వరిల్లింది. బాబాయ్ గారు, వారిని లోపలికి పిలుచుకు వెళ్ళనా? రామదాసును ఆ స్త్రీని మార్చి మార్చి చూస్తూ సందేహిస్తూనే అడిగిన మీరా రామదాసు మేఘగర్జన విని అదిరిపడింది. ఆమెకంతా అయోమయంగా ఉన్నది. నువ్వు లోనికి వెళ్ళు మీరా. తన విషయంలో ఇటువంటి ఆజ్ఞను, క్రోధ స్వభ స్వరాన్ని రామదాసు నుండి అంతవరకు చవిచూడని మీరా కొన్ని నిమిషాల వరకు ఆ త్రుళ్ళుపాటు నుండి తేరుకోలేకపోయింది. ఆమె జాగ్రత్తావస్థ పొంది చూచేసరికి ఆ ఆగంతుకురాలు మీరానే తదేకంగా ఒడలంతా కన్నులు చేసుకొని చూస్తున్నది. తడబడింది మీరా. వినిపించలేదా మీరా? నిన్ను లోపలికి వెళ్ళమన్నానా నేను?
కర్కశంగా మరొకసారి గర్జించాడు రామదాసు. గర్జిస్తూనే మీరాను రెక్కపట్టి బలవంతంగా లోపలకు నెట్టుకుపోయాడు. నిర్జీవంగా చూస్తూ వచ్చిన దారినే పట్టి కదిలిపోయింది ఆ స్త్రీ నిరాశ నిండిన చూపులతో. ఈ దృశ్యం ఒకరిద్దరు విద్యార్థులను కూడా ఆకర్షించింది. వారికి కూడా ఆశ్చర్యం కలిగింది ఎన్నడూ చూడని ఈ రామదాసు ఉగ్రావతారం చూచి. పదిహేనో భాగం సమాప్తం. పదహారో భాగం. రాత్రి భోజనానంతరము ఆరు బయట వెన్నెలలో నడుం వాల్చిన రామదాసు వీధిగేటు వద్ద ఏదో కారు వచ్చి ఆగడము, అంతలోనే ఎవరో లోనికి ప్రవేశించడము చూచి ఎవరది అన్నాడు. సమాధానం లేదు. కానీ ఆ వ్యక్తి అతడి దిశగానే మెల్లగా నడిచి సమీపిస్తున్నది. ఎవరంటే మాట్లాడరేం? కంగారును కప్పిపుచ్చుతూ గద్దించి పలికాడు పక్క మీద నుండి లేస్తూ. నేనే, కంగారు పడకండి. ఆనవాలు తెలియకుండా ఉండేందుకు తలపై ముసుగు ధరించిన ఆ వ్యక్తి ఒక స్త్రీ, ఉదయం వచ్చిన స్త్రీనే. రామదాసు గద్దింపు విని బయటకు వచ్చిన పార్వతి కూడా విస్మయంగా చూడసాగింది. మీరు కసిరి కొట్టినా మరలా వచ్చాను. కారణం అవసరం నాది గనుక. నేను నేను మీతో మాట్లాడి తీరాలి, తప్పదు స్థిరంగా అంటూ మంచంపై కూర్చున్నది. కంగారుగా అటూ ఇటూ చూచాడు రామదాసు. పార్వతీ, మీరా నిద్రపోయిందా, మెలకువగా ఉన్నదా అని అడిగాడు తగ్గు స్వరంతో. నిద్రపోయి చాలాసేపు అయింది. ఈ మధ్య జ్వరం వచ్చి తగ్గాక త్వరగా నిద్రపోతున్నది. ఏం లేపమంటారా? ఆ వద్దొద్దు, మంచి పనే అయింది, నిద్రపోని. ఏం నా కన్నబిడ్డతో నేనొక్కసారి మాట్లాడితే ఏం, ఒకసారి లేపండి పర్వాలేదు ఆ వచ్చిన స్త్రీ అర్థించింది. వీల్లేదు రామదాసు ఖండితంగా అన్నాడు. అసలు మీరా ఇక్కడున్నట్టు ఇక్కడున్నట్లు ఎట్లా తెలిసిందో మీకు? నా కన్నబిడ్డ గురించి వివరాలు తెలుసుకోకుండా వదిలేస్తానని అనుకున్నారా? మీరు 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 మీరా కన్నతల్లా? పార్వతి నమ్మలేనట్లుగా అడిగింది. అవును సమాధానం రామదాసు నుండి వచ్చింది హేళన కురిపించుతూ. ఆ అవును అని. కన్నబిడ్డను రెండేళ్ల పసిప్రాయంలోనే పరాయి వాళ్ళ దయాధర్మ భిక్షాలపై వదిలేసి తన దారి తాను చూసుకున్న కన్న తల్లి. రామదాసు గారు, ఒకరి నేరాన్ని తప్పిదాన్ని ఎత్తి చూపటం సులభమే కానీ ఏ పరిస్థితుల వల్ల అలా చేశారు అన్నది మీకు అవసరం లేదా? ఆలోచించారా ఎప్పుడైనా? అయినా అష్టైశ్వర్యాలు గల శ్రీనివాసరావు గారి పుత్రిక పరాయి వారి దయాధర్మాలపై ఎందుకు బ్రతుకుతుంది? ఈ తర్కాలన్నీ నాకు అనవసరం రామదాసు కటువుగా అన్నాడు.
అయినా నాకవసరం, అందుకే చెప్తున్నాను ఆమె అన్నది. మాకవన్నీ అవసరం లేదు కల్పకం గారు. ఇవన్నీ మీరు ఏనాడో త్రెంచుకున్న బంధాలు. ఇక ఆ బంధాలు లేనప్పుడు ఎందుకు వచ్చినట్టు? ఎవరైనా చూస్తే బాగుండదు. నిర్మలంగా సాగిపోతున్న మీరా బ్రతుకులో నిప్పులు చల్లకుండా మీరు ఇప్పుడే ఇక్కడి నుండి నిష్క్రమిస్తే సంతోషిస్తాను. పో పొమ్మని కుక్కను తరిమినట్టు తరుముతున్నారు. సరే కానీయండి. ఒక్క మాట, మీరా వివాహమని తెలిసింది. ఆ ఈ నెలలోనే. ఈ వివాహం ఎవరు కుదిర్చారు? మీకెందుకు? రామదాసు గారు కల్పకం అదిలించినట్లే అన్నది. నీకెందుకు నీకెందుకు? ఇంతకంటే ఏమీ అనలేరా మీరు? ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా నేను మీరా కన్న తల్లిని. ఆవేశంగా అరచేతితో గుండె మీద కొట్టుకున్నది. మీరా ఆడమనసు, మీ మీది ఆడమనసు, మీరైనా చెప్పండమ్మా అంటూ పార్వతి దశ రెండు అడుగులు వేసింది. అయితే అంతవరకు అసహ్యంతో ఇదంతా తిలకించుతున్న పార్వతి ఉలికిపాటుతో రెండు అడుగులు వెనక్కు వేసింది చకచక. గ్రహించిన కల్పకం కుచించుకుపోయింది. తాను ఈ సమాజంలోని సభ్య కుటుంబీకులందరికీ అస్పృశ్యం. గుండెలు పిండే బాధను, ఎగిసి వచ్చే నిట్టూర్పును అణుచుకుంటూ తనను తాను సంభాళించుకొని తిరిగి కూర్చున్నది కల్పకం. చూడండి రామదాసు గారు, ఒక్క మాట చెప్పాలని నేను వచ్చాను. నా బ్రతుకులాగే నా బిడ్డ బ్రతుకు కూడా నాశనం కాకుండా ఉండాలంటే మీరు ఈ వివాహం ఆపు చేయాలి. నరహరితో కాకూడదు మీరా వివాహం. రామదాసు నిర్విణ్ణుడయ్యాడు. పార్వతి తన ఆశ్చర్యం నుండి కోలుకొని అసహ్యత ఉట్టిపడుతున్న స్వరంతో అన్నది. కన్న తల్లినని చెప్పుకుంటూ ఇదేం ఘాతకం? పీటల వరకు వచ్చిన పెళ్లిని నాశనం చేసి కన్నబిడ్డ కుత్తుక కొయ్యాలని చూస్తున్నావా? ఇదేనా నీ కన్న ప్రేమ? మీకు తెలియదమ్మా దీనంగా అన్నది కల్పకం. కన్నబిడ్డ కుత్తుకను మీరంతా కోసే యత్నాలు చేస్తుంటే నేను ఆపుదామని వచ్చాను. నరహరి తల్లి బ్రహ్మరాక్షసి. ఆ ఇంట మీరా వంటి నోరులేని పిల్ల సుఖపడలేదు. మీకెలా తెలుసు? రామదాసు ప్రశ్నించాడు. నాకు బంధువర్గములలోని స్త్రీయే ఆమె. ఆమె పెద్ద కోడలిని కిరోసిన్ పోసి అంటించి చంపివేసిందని అందరికీ తెలుసు. అయినా సాక్ష్యాలు లేనందున కోర్టులో కేసు నిలబడక బ్రతికి బయటపడింది. రెండవ కొడుకు భార్యను లక్ష కట్నం తెస్తే కానీ రానవసరం లేదని ఖచ్చితంగా చెప్పి ఇంతవరకు కాపురానికి తీసుకురాలేదు. పెళ్ళయ్యి ఆరేళ్లయింది. ఎనిమిదేళ్ల నాడు పెళ్లి చేసుకున్న పెద్ద కూతురు అత్తింటి ముఖం చూడదు, ఇక్కడే ఉంటుంది. మరో కూతురు వివాహం కావలసి ఉన్నది. అటువంటి ఇంట ఇల్లు కాదు, నరకంలోని మీరాను ఎందుకు విసిరివేస్తున్నారు మీరు? ఆ కుటుంబానికి ఎంత మాత్రమూ మంచి పేరు లేదు.
రామదాసు లేచి పచార్లు చేస్తూ అన్నాడు. ఇన్ని ఆలోచించినా నచ్చిన చోట మాత్రమే పిల్లనిచ్చుకోగల శక్తి, అర్హత మనకున్నాయా? దెబ్బతిన్నట్లు చూచిన కల్పకం నిస్సహాయంగా తలవాల్చుకున్నది. కొంత తడవు భయంకర నిశ్శబ్దం తాండవించింది. మీరా తండ్రి ఆస్తి ఏదో వ్రాసాన వ్రాసారనుకుంటాను. మీరా తండ్రి ఆస్తి ఏదో వ్రాసారనుకుంటాను మీరా పేరా? అవును. మరి అర్హతల గురించి ఆలోచిస్తున్నారెందుకు మీరు? డబ్బు దగ్గర తలవంచనిదెవరు? ఈ మాట మీరు నన్ను అడుగుతున్నారా? మీరా మీరు తలవంచారా డబ్బు దగ్గర? కల్పకం ఎవరితోనైతే వెళ్ళిపోయిందో అతడు శ్రీనివాసరావు వద్ద పనిచేసే ఓ చిన్న గుమాస్తా ఆ రోజుల్లో. మీరాను మనసారా ఇష్టపడి చేసుకుంటూ మీరాను మనసారా ఇష్టపడి చేసుకుంటున్నాడు నరహరి. మీరా క్షేమము భవిష్యత్తు కాంక్షించేవారైతే మరలా ఎప్పుడూ ఇక్కడికి రావద్దు. ఈ విషయం తెలియడాని ఈ విషయం తెలియటానికి వీల్లేదు. మీరాకు మీకు ఉన్న సంబంధం మరుగున పడిపోయింది. అది ఇప్పుడు వెలికి రావటం క్షేమకరం కాదు. ఏమిటి? అరిచినట్లే అన్నది కల్పకం. మీరాకు నాకు ఉన్న సంబంధం మరిచిపోయిందా లోకం? ఇదెలా? మీరా నా తమ్ముని బిడ్డగా పెరుగుతున్నదిక్కడ. వద్దు వద్దు. ఏదో ఆశించిన దానిలా భయంతో ఊగిపోతూ చేతులు అడ్డంగా ఊపుతూ లేచి నిలబడింది. వద్దు రామదాసు గారు, అంత సాహసం వద్దు. ఈ భయంకర సత్యం ఎప్పుడో ఒకప్పుడు బయల్పడి తీరుతుంది. అప్పుడు మీరా బ్రతుకేమవ్వాలి? ఈ విషయం తెలిస్తే మీరాను వివాహమాడటానికి ఎవ్వరూ ముందుకు రారు. అప్పుడు మీరా బ్రతుకేమవ్వాలి? రామదాసు అడిగాడు. ఎవరో విశాల హృదయులు ఉండకపోరు. ఉండరు. ఉంటారన్న భ్రాంతి కూడా నాకు లేదు. ఈ సమాజానికి సంసారం ధర్మాలకు బద్ధులై ఉండేవారు ఆడపిల్లను ఎంతకాలం అవా అవివాహితగా ఇంట ఉంచుకోగలరు? రామదాసు మాటలు పూర్తి చేసి చెయ్యకముందే ఈ వివాహం జరిగి తీరుతుంది అని ఖచ్చితంగా అంటూ ప్రవేశించింది మీరా. నువ్వు మేల్కొనే ఉన్నావా? ఎవరికి వారే అప్రతిభులయ్యారు. అవును, అన్నీ ఆశాంతం విన్నాను కూడా. తన సహజ గంభీర ముద్ర చెదరకుండానే మాట్లాడుతున్నది మీరా. మీరు ఎక్కువసేపు మేలుకోకూడదు బాబాయ్ గారు, నడవండి, ఇక పడుకోండి. కల్పకం దశ చూడనైనా చూడలేదు మీరా.
మీరా, నా తల్లి, ఒక్కసారి ఒక్కసారి ఇలా రామ్మా. చేతులు చాపింది కల్పకం ఆప్యాయంగా గుండెలకు హత్తుకోవాలనే తహతహతో. ఆమె కనుల నుండి హిమ హిమానీ హిమానీ నదాల వలె ప్రవహిస్తున్నాయి. ఎందుకు? అసహ్యం ఉట్టిపడే చూపుతో పోయి రామదాసు వెనక నిలబడింది మీరా. మీరా, నేను నేను నీ కన్న తల్లిని మీరా. ఒక్కసారి ఇలా రా తల్లి, ఈ చేతులలోనికి రా. మీరా గాంభీర్యం చెక్కు చెదరలేదు. తల్లి ఒడిలో నిశ్చింతగా ఆడుకోవలసిన బాల్యావస్థ కాదు నాది. అటు చూడకనే మాట్లాడింది. భూమ్యాకాశాలు గిర్రున తిరుగుతున్నట్లు అనిపించి కల్పకం క్షణాలలో నెలల తరబడి జబ్బు పట్టిన దానిలా నీరసంగా అయిపోయింది. మీరా, తల్లిని చూడటానికి తహతహలాడుతున్నావనుకున్నాను. కానీ నువ్వు నన్నింత ఏహ్యభావంతో మనసున చిత్రీకరించుకున్నావా అమ్మా? నూతిలో నుండి వచ్చినట్లున్నదా స్వరం. మీరా మాట్లాడక ఎటో చూడసాగింది. నన్ను క్షమించు తల్లి, వదిలిపెట్టానే కాని నీ కోసం నిత్యం ఈ తల్లిగుండె ఎంత చిత్రహింసను అనుభవిస్తున్నదో నీకు తెలియదు. ఎటువంటి ఘోర సంకట స్థితిలో మనకు ఎడబాటు జరిగిందో నీకర్థం నీకర్థం నీవు అర్థం చేసుకోలేవు. ఈసారి మీరా దృష్టి కల్పకం దశ తిరిగింది. తెలియకపోయినా ఊహించుకోగలను. ఎటువంటి పరాధీన పరిస్థితిలో ఒక అబల తన సర్వాన్ని త్యజించి బయటి ప్రపంచంలోకి అడుగిడుతుందో నాకు తెలుసు. నాకు మీరు తేలిక భా నాకు మీరంటే తేలిక భావం లేదు. మరి? తల్లిలేని బిడ్డ స్థితి ఈ దేశంలో ఎంత నరక సదృశమో తెలియదా? నరకకూపం నుండి మీ విముక్తి కొరకు మీ విముక్తి కొరకు మీరు దారి వెతుక్కున్నారు. ఆ దారి రెండేళ్ల పసిపాప, పాలుగారే పసిపాప, కన్నబిడ్డే అడ్డమైపోయిందా? మీరు చేసిన పనికి నేను దుఃఖించటం లేదు, బాధపడటం లేదు. కానీ కన్నబిడ్డ కాకుల కన్నబిడ్డని కాకుల నడుమ వదిలిపోవటానికి ఎలా మనస్కరించింది? ఒక్క చిటికెడు విషంతో నా ప్రాణం తీసి నన్నెందుకు భూస్థాపితం చేసిపోలేదు మా చేసిపోలేదు? మా అమ్మ అనే మా మా అమ్మ ఏది, మా అమ్మ ఏది అనే ఏడ్చాను నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి కూడా. లేచిపోయిన దాని కూతురు, లేచిపోయిన దాని కూతురు అంటూ ఆ ఇంట అందరూ ఆడ మగ పిన్న పెద్ద నౌకర్లు చాకర్లు కూడా ఎంత అల్పదృష్టితో చూసేవారో నీకేం తెలుసు? కన్నీరు మున్నీరుగా విలపించుతున్న కల్పకానికి మాటలు కరువయ్యాయి. కన్నతల్లే నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టిపోయింది. కన్న తండ్రి కూడా బరువును ఇక్కడ దింపి వెళ్ళిపోయాడు. ఏ సంబంధమూ లేని ఈ వృద్ధుల గుండెలను గుండెల కుంపటి పైన కూర్చున్నాను. ఈ గుండెలపై కుంపటినై కూర్చున్నాను. వీరి బాధ్యతను నెరవేరజేయాలి. అందుకే ఈ పెళ్ళి నేను చేసుకుంటాను. ఇది పెళ్ళి కాదు, ఉరిశిక్ష. ఉరిశిక్ష మీరా! తెలిసి తెలిసి గోతిలోనికి దిగకు తల్లి! అనునయస్వరంతో ముందుకు వంగి కుమార్తె చుబుకాన్ని పట్టి చెప్పబోయింది. సర్పద సర్పదష్టవలె వెనకకు తగ్గింది మీరా. నా ఆలన పాలనకు పదహారేళ్ల క్రితం వదిలిపెట్టిన వాళ్ళు ప్రస్తుతం నాకేమీ కారు. ఇక నీవు వెళ్ళవచ్చు. ఇంత ఇంత ఇదిగా ఎప్పుడూ తీసుకోవద్దు. పదండి బాబాయ్ గారు లోనికి నిష్కర్షగా అని రామదాసును లేవదీసి లోపలకు నడిపించుత నడిపించుతున్న మీరానే చూస్తూ మీరా అన్నది కన్నీటి కల్పకం కన్నీటితో కల్పకం. ఆ క్షణం ఆగింది మీరా. వెనకకు తిరగకుండానే అన్నది. కడుపున పుట్టినందుకు నీకు నమస్కరించవలసిన బాధ్యత ఉన్నదనుకుంటాను. కానీ నా మనశ్శరీరాలు రెండూ కూడా అంగీకరించడం లేదు. నా బాధ్యతలకు దూరమైన నీవు నా ప్రేమ గౌరవ మర్యాదలను కూడా అందుకోలేవు. ఆ నిరసనకు కల్పకం వదనము ఎంతగా వాడి మలినమైపోయినదో మీరా చూడలేదు. చూడగలిగితే మాత్రం ఆమె తప్పక బాధపడి ఉండేది. ఆ అంధకారంలో, ఆ ఆంగణంలో ఒంటరిగా నిలబడి రోదించుతున్న కల్పకము రోదన అరణ్య రోదన. అంతర్యామి, పిచ్చుకపై బ్రహ్మాస్త్రంలాగా ఈ అవనిపై హైందవ స్త్రీకి ఎంతటి శిక్ష విధించావు? అబలను అబలను ఇనుప గొలుసుల వంటి సంఘసూత్రాలతో బంధించావు. ఒక్కసారి చేసిన పొరపాటుకు ఆజన్మాంతము ఏడవమన్నావు. దీనికిక విరుగుడు లేదా తండ్రి? పదహారో భాగం సమాప్తం. పదిహేడవ భాగం ప్రారంభం.
మీరా నరహరిల వివాహం ఆర్భాటమూ, అలజడీ లేకుండా క్లుప్తంగా, నిర్మలంగా రామదాసు ఆధ్వర్యంలో జరిగింది. శ్రీనివాసరావు వచ్చాడు కాని ఆ కాషాయాంబరధారిని రామదాసు దంపతులు మీరా తప్ప మరి ఎవ్వరూ గుర్తించలేదు. కుమార్తెను అక్కున చేర్చుకుని మౌనంగానే ఆశీర్వదించాడు శ్రీనివాసరావు. మీరా కరగలేదు. బాల్యంలోనే కరడుగట్టిపోయిన ఆమె మనసు కరగలేదు. తండ్రితో ఏమీ మాట్లాడాలని ఆమెకు అనిపించలేదు. ఎవరైనా గుర్తించగలరనే భయంతో శ్రీనివాసరావు కూడా దూరం దూరంగానే ఉండిపోయాడు. ఆ శుభకార్యం ముగియగానే అతడు సెలవు తీసుకుని నిష్క్రమించాడు. నూతన దంపతులను సాగనంపుతూ పార్వతి దుఃఖాన్ని నిగ్రహించుకోలేకపోయింది. ఇక తల్లివి, తండ్రివి, భర్తవు అన్నీ నీవే. మీరా ఏ బాధనూ పైకి చెప్పుకోలేదు. జాగ్రత్తగా చూసుకో బాబూ! అన్నది ఆమె నరహరితో.
ఎంత మాటమ్మా! మీరు నిశ్చింతగా ఉండండి. ఎప్పుడు చూడాలని ఉన్నా ఉత్తరం రాయండి, తీసుకువస్తాను. అసలు మీరే కొంతకాలం వచ్చి అక్కడ ఉంటే బావుంటుంది. మీరాకు కొత్త కూడా పోతుంది అన్నాడు నరహరి. అంత మాటన్నావు బాబూ! అదే చాలు. అంతకంటే మాట్లాడలేకపోయింది పార్వతి. కారు ఎక్కబోతూ ఆగింది మీరా. అంతవరకు దుఃఖాన్ని పట్టి బలవంతంగా ఆపుతున్న ఆమె ఇక ఆగలేకపోయింది. బాబాయ్ గారూ! అంటూ రామదాసును చుట్టుకొని బావురుమన్నది. తప్పు తల్లీ! శోకాన్ని అదిమిపెడుతున్న రామదాసు కూడా ఎక్కువ మాట్లాడలేక మీరా శిరస్సు నిమురుతూ చాలా తడవు మౌనంగా ఉండిపోయాడు. ఎవరూ సాయం లేరు. ఈ వయస్సులో మీరిద్దరే ఎలా ఉంటారు బాబాయ్ గారూ? మీరా దుఃఖావేశం అధికమైంది. మా గురించి చింత వదిలేయ్ తల్లీ! నీవు మంచి భార్యవు, మంచి కోడలివి అని పేరు తెచ్చుకోవాలి. అప్పుడే మాకు ఆనందం. సంతోషంగా వెళ్ళిరా అమ్మా! అందరి బాగోగులు చూచే ఆ దైవం ఉండగా మా చింత నీకెందుకు? రామదాసుకు పార్వతికి పాదాభివందనం చేసి కారెక్కారు నరహరి, మీరా. కారు కదలబోతుండగా రామదాసు నరహరి రెండు చేతులు చేతులలోనికి తీసుకుంటూ అర్థింపు స్వరంతో అన్నాడు. నరహరి, మీరా ఇక్కడ ఏకాకిగా పెరిగింది. మేమా పాతకాలపు వాళ్ళం. అక్కడ నలుగురు ఉండే కుటుంబం. అంతా పట్నవాస వాతావరణం. అన్నీ ఆకళింపు చేసుకోవడానికి, ఇమడడానికి కొంత వ్యవధి పట్టవచ్చు. కానీ మీరా అమాయకత్వాన్ని ఎప్పుడూ నీవు మరో విధంగా అంచనా వేసుకోవద్దు. నాకు తెలుసు మాస్టారు! మీరేమీ సందేహాలు పెట్టుకోకండి సరళంగా, సౌమ్యంగా అన్నాడు నరహరి. నరహరి ఒక్క మాట సందేహిస్తూ ఆగిపోయాడు రామదాసు. చెప్పండి మాస్టారు! ఏమిటి? విదిలించితే ముడుచుకోవటం, ప్రేమించితే లతలా పెనవేసుకుపోవటం మినహా మీరాకేమీ తెలియదు. తెలిసీ తెలియక మీరా ఏదైనా పొరపాటు చేస్తే ఆ అపరాధం నాదిగా భావించి క్షమించు. ఇదొక్కటే నా కోరిక. అశ్రుప్రవాహం కట్టలు తెంచుకు ప్రవహించసాగింది రామదాసు చెక్కిళ్లపై. మాస్టారూ! నరహరి స్వరంలో ఎనలేని బాధ. నా స్వభావం మీకు తెలుసు నా స్వభావం మీకు తెలుసు కదా మాస్టారు! అన్నాడు తలవాల్చుకుని. మీరా కన్న బిడ్డ కాకున్నా అంతకంటే ప్రాణంగా పెంచాను నరహరి. మీరా సుఖం కన్నా మేమాశించేది ఏమీ లేదు నరహరి. పై పంచెలో ముఖం దాచుకున్నాడు రామదాసు శోకవేగంలో. నరహరి మనసు కూడా బాధాకులితమై కళ్ళు జలపూర్ణమైనాయి.
నా శాయశక్తులా మీరాను సుఖపెడతానని మీకు మాట ఇస్తున్నాను అన్నాడు. ఎడతెగని అశ్రుస్రవంతిలో నిలబడిన వృద్ధులు ఇరువురు కారు కనుచూపు మేర దాటిపోయే వరకు అలాగే నిలబడ్డారు. బిడ్డకు జన్మనీయటానికి స్త్రీ పడే వేదన కంటే కన్యాదానం చేసి చేజేతులా పరాయి సొత్తుగా అర్పించి సాగనంపినవాడు సాగ సాగనంపిన నాడు తల్లిదండ్రులకు అనుభవమయ్యే గుండెలను పిండే బాధ వెయ్యి రెట్లు అధికం.
టమాటాలు, దొండకాయలు, బంగాళదుంపలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, అన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి.
పదిహేడవ భాగం సమాప్తం. మిగతా భాగం తరువాతి వీడియోలో చూద్దాం.
రావాలంటే రావాలి. మీ బజార్కి వచ్చిందండి, రావాలి.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కూరగాయల బండి వచ్చిందండి, కూరగాయల బండి. మా వద్ద టమాటాలు, దొండకాయలు, బంగాళదుంపలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, అన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి.
మళ్ళీ తరువాయి భాగంలో కలుద్దాం. అంతవరకు నమస్కారం.